Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే 7 శనివారాల పూజ అనేది కంప్లీట్ చేసేసుకున్నామండి. మరొక వారం చేసుకుంటే మంచిదంటారు కదా, అసలు కన్నా వడ్డీ కూడా చెల్లించాలని అంటారు. అలాగే 7 వారాల తర్వాత ఇంకొక వారం కూడా చేస్తే మంచిదని చెప్పి ఇంకొక వారం కూడా స్వామివారికి పూజ అనేది చేసుకున్నానండి. అది కూడా చాలా సింపుల్గానే చేసుకున్నాను నేను. 7 శనివారాల వ్రతం అంటారు కొంతమంది, 7 శనివారాల పూజ అని కూడా అంటారు. నేనైతే వ్రత రూపంలో అయితే చేయలేదండి. వ్రతం అయితే కథలు ఉంటాయి, అవన్నీ కూడా చదువుకోవాలి. నేను కేవలం దీపారాధన మాత్రమే, పిండి దీపారాధన చేసుకుని స్వామివారి అష్టోత్తరం చదువుకుని సంకల్పం అది చెప్పుకుని మేము పూజ అనేది చేసుకున్నామండి. నేను మా వారు కూడా. కొంతమంది అయితే ముడుపు కూడా కట్టుకుంటారు. నేను ముఖ్యంగా మా వారి ఆరోగ్యం కోసమనే స్వామిని తలుచుకుని ఆయనకు ఆరోగ్యం బాగుండాలి, అలాగే నాకు కూడా ఆరోగ్యం బాగుండాలని ఇద్దరం కలిసి పూజ అనేది చేసుకున్నామండి. అంతకుమించి ఆరోగ్యాన్ని మించిన వరం ఏముంటుంది చెప్పండి? ఎవరికైనా ఆరోగ్యం ఉంటే సమస్తం మనం జయించగలుగుతాం దేన్నైనా సరే. నేను స్వామివారిని అయితే ఆయనకు ఆరోగ్యం బాగుండాలనే నేను కోరుకున్నానండి. అందుకోసమే మీ పూజ అనేది 7 వారాలు చేసుకున్నాను. ఇంకొక వారం కూడా స్వామివారిని పూజించుకున్నానండి. తర్వాత మళ్ళీ 7 శనివారాల పూజ అనేది మళ్ళీ చేసుకోవాలనుకున్నప్పుడు చేసుకోవచ్చు. ప్రతి వారం మేము శనివారం పూజ అనేది కంపల్సరీ చేసుకుంటూ ఉంటాం స్వామివారికి. అలాగే 7 శనివారాల పూజ అనేటప్పటికి కంపల్సరీ ఆయనకి పిండి దీప అనేది చేయాలండి. పిండి దీపంలో 7 ఒత్తులు వేసి ఆవు నెయ్యితో మాత్రమే దీపారాధన అనేది చేయాలి. ఎవరైనా చేసుకోవాలి, ఇంట్లో హెల్త్ బాగోపోయి, ఇంట్లో ఆరోగ్యం బాగోలేని వాళ్ళు ఎవరైనా ఉన్నా, ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఎవరికైనా ఉన్నా ఇలాగ స్వామిని మొక్కుకుని పూజ అనేది చేసుకోండి. ఆ మొక్కు కోసం 7 శనివారాలు గుడికి వెళ్ళాలి అదేం అవసరం ఉండదండి. వెళ్ళే ఓపుకుంటే వెళ్ళొచ్చు, లేదంటే మామూలుగా కూడా స్వామిని పూజించుకోవచ్చు. ఈ రోజైతే టిఫిన్ కింద నేను కరాచీని ఒక ఉప్మా చేద్దాం అనుకున్నానండి. అది కొంచెమే ఉంది మొన్న. ఈరోజు గోధుమ రవ్వ ఉంటే జవ్వ రవ్వ రెండు కలిపి ఉప్మా అనేది ప్రిపేర్ చేశాను. ఈ ఉప్మాలో కూడా ఉల్లిపాయ అనేది యూస్ చేయనండి. శనివారం ఎప్పుడూ కూడా పూజలు, మెయిన్ పూజలు చేసేటప్పుడు అయితే ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ మసాలాలు కానీ ఎక్కువ వేయకుండా, అంటే మసాలాకు మనం యాలకులు లవంగాలు ఇలాంటివి వాడచ్చు, కానీ ఉల్లి వెల్లుల్లి అనేది వాడకుండా మనం వంట అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. ఉప్మా అనేది నేను చేశాను. ఈ ఉప్మా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయ లేకపోయినప్పటికీ కూడా ఇందులో టమాటా అన్నీ వేసాం కదా, టేస్ట్ బాగుంటుంది. చాలామంది పూజ చేసుకోవాలని కోరుకుంటుందండి, కానీ ఎలా చేయాలో తెలియని వాళ్ళు అయితే కంపల్సరీ మనం కథలు చదువుకోవాలి, అలాంటివి ఏం పెట్టుకోకండి. స్వామిని తలుచుకుని పూజ అనేది ప్రారంభించి పూజ చేసుకోండి. అందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటేనే కదండి మనం అందరం కూడా బాగుండగలుగుతాం, ఏదైనా సాధించగలుగుతాం.
మెయిన్ భగవంతుని ఎప్పుడు కోరుకున్నా నేను ఎక్కువగా అదే కోరుకుంటానండి. ఆరోగ్యం ఉంటే చాలు తండ్రి అనుకుంటాను. ఆరోగ్యం ఉండాలి. అలాగే ప్రతి ఒక్కళ్ళతో కూడా మనం చక్కగా కలిసిపోయే విధానం కూడా మనలో ఉండాలి. ఒకళ్ళ గురించి మనం ఆలోచించి మన లైఫ్ని వేస్ట్గా మనం ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి మనం బాధపడే కన్నా మనకు వచ్చిన విధానంలో మనకు వచ్చిన ఐడియాస్ని మనం ఫాలో అవుతూ లైఫ్లో మనం ముందుకు సాగాలి అనేది నా అభిప్రాయం అండి. ఈరోజు అయితే పప్పుచారు పెడదాం అనుకున్నాను. కూరగాయలు అయితే పెద్దగా ఏమి లేవండి, వంకాయలు ఉన్నాయి. పప్పుచారు అయితే సింపుల్గానే పెడుతున్నానండి. ఇందులో కూడా పెద్దగా ఏమి కూరగాయలు ఏమి లేవు, బెండకాయ కానీ అలాంటివి ఏమి లేవు. ఏదైనా సరే మనం ఉన్న దాంట్లో సర్దుకుపోవడమే లైఫ్ అంటారు కదా. నేనైతే ఉన్న దాంట్లోనే సర్దుకోవడం అనేది నాకు అలవాటండి. ఇది నా ఒక్క దానివల్ల సాధ్యపడిందని నేను అనుకోను. ఎందుకంటే ఇంట్లో ఉన్న భర్త కూడా మనకి ఏది ఉంటే అదే తినేయగలిగేటట్లు అయితేనే మనం ఏదైనా చేయగలుగుతాం. ఆయన కూడా అంతేనండి. ఉన్నప్పుడు ఉన్నప్పుడులా తింటాం, లేనప్పుడు లేనట్లుగా ఉంటూ ఉంటాం ఇంట్లోనూ. ఇది మా తల్లిదండ్రుల దగ్గర నుంచి నాకు వచ్చింది. మా అమ్మగారు మా నాన్నగారు కూడా అంతేనండి, ఉన్న దాంట్లోనే శుభ్రంగా చూసుకున్నారు, అలాగే పెళ్లి చేశారు. చక్కగా లైఫ్ అయితే ఇలా ఈ రోజున మీతో ఇలా మాట్లాడగలుగుతున్నానంటే అది నా తల్లిదండ్రుల పుణ్యం అని నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే తల్లిదండ్రులు పెద్దగా ఆస్తిని ఇవ్వనవసరం లేదు, మంచితనం ఇచ్చి ఒక మంచి భర్తను మనకి మన అదృష్టం కూడా ఉండాలండి. మంచి భర్త అనేది మనకు ఎప్పుడైతే మనకు దొరుకుతాడో అప్పుడు మనం హ్యాపీగా ఉండగలుగుతాం. పెద్ద డబ్బు లేకపోయినప్పటికీ కూడా మనం హ్యాపీగా ఉండగలుగుతామండి. నేను ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అవుతానండి దేనికైనా. నాకు ఎక్కువగా కోరికలు అయితే పెద్దగా ఏమీ ఉండవు. నేను ఎప్పుడు కూడా ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవుతాను, హ్యాపీగా ఉండగలుగుతానండి. మా వారు కూడా అదే అంటారు, నువ్వు దేనికైనా సరే కాంప్రమైజ్ అవుతావని. అలా ఉండగలిగితేనే కదండి లైఫ్లో మనం ముందుకు వెళ్ళగలుగుతాం. అదైతే నేను చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకున్నాను. పప్పుచారు అయితే ఇలాగ పలచగానే పెట్టానండి. పలచగా పెట్టుకుంటేనే బాగుంటుంది. అందులో పెసరపప్పుచారు తొందరగా చిక్కబడిపోతుంది. ఒక వంకాయ కూడా ఇందులో వేసాను. చాలా బాగుంటుందండి ఎలా కాసుకున్నా సరే చక్కగా టేస్ట్ బాగుంటుంది. కొంచెం చలవ కూడా చేస్తుంది. రైస్ అయితే వార్ చేసుకున్నాను. వడియాలు కూడా వేయించండి. వడియాలు అనేది నేను పట్టానండి. ఈ వడియాలు ఎలాగా చేయొచ్చు అనేది కూడా నేను ఎలా ప్రిపేర్ చేయాలనేది కూడా ఒక వీడియో చేశాను. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే చూడండి. ఈ వడియాలు వర్షాకాలం కాకుండా కొద్దిగా ఎండ తగిలినా ఇంట్లోనే కూర్చుని చిక్కగా కలుపుకుని కూడా మీరు కవర్ మీద కూడా పెట్టుకుని కొద్దిగా ఎండ తగిలే చోట పెట్టుకున్న అప్పటికప్పుడు కూడా చక్కగా ఎండిపోతాయండి. అలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. గుమ్మడి వడియం కూడా వేపేసుకున్నాను నేను. ఇదైతే చాలా ఇష్టం అండి గుమ్మడి వడియం అనేది, ఇష్టంగా తింటూ ఉంటాను నేను. అందుకు ఒక వడియం వేపుకున్నాను. పప్పుచారుగా అయితే పోపు పెట్టేసుకుంటున్నాను నేను. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. మీరు ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ అవుతేనే కదా నేను మరింత ముందుకెళ్ళి మరిన్ని మంచి వీడియోస్ చేయగలుగుతాను. నాకైతే చాలా ప్లానింగ్స్ అయితే ఉన్నాయండి మంచి మంచి వీడియోస్ చేయాలని. నేను బయట వెళ్ళి ఏదైనా గుళ్ళకి వెళ్ళినా అలాంటప్పుడే కూడా మీకు ఏమైనా బ్లాగ్స్ రూపంలో చేయాలని ఉంది. కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే మా హస్బెండ్ ఇప్పుడిప్పుడే కొద్దిగా ఆయన బండి అనేది వేసుకుని వెళ్ళగలుగుతున్నారు. దానివల్ల నేను ఎక్కువగా ఆయనతో కలిసి నేను జర్నీ చేయలేను, ఎందుకంటే ఇప్పుడే కదా కొద్దిగా తగ్గుతుంది. అదీ కాక మళ్ళీ ఒక 6 మంత్స్ అయిపోయిన తర్వాత లేకపోతే ఒక 4 మంత్స్లోనో డాక్టర్స్ ఇప్పుడు చెప్తే అప్పుడు మళ్ళీ ఆపరేషన్ చేయించాలి. ఇదిగోండి గుత్తి వంకాయ అయితే మీకు చాలాసార్లు వండడం చూపించాను, కర్రీ వండాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.